శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తాన్ వీరసింహ. సబ్ జూనియర్స్ విభాగంలో మొత్తం ఎనిమిది జతలు పోటీకి వస్తే ఈ పూట నాలుగు జతలకు ప్రదర్శన నిర్వహించి మిగిలినటువంటి నాలుగు జతలకు రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రదర్శన ఉంటుంది. రేపు జూనియర్స్ విభాగానికి కూడా రేపు ప్రదర్శన ఎల్లుండి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. సబ్ జూనియర్స్ ఉన్నటువంటి నాలుగు జతలకు రేపు ప్రదర్శన నిర్వహించి జూనియర్స్ విభాగానికి కూడా ఈ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఎల్లుండి ఆరో తారీఖున సీనియర్స్ విభాగానికి లక్ష రూపాయలతో సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఏ అంత బాగా
ఆహా! కేక! ఎకరేకాలు చప్పట్లతో ఏళ్ళతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! సబ్ జూనియర్స్ విభాగంలో నాలుగో జత. ఆహా! ఉన్నది. ఆహా! RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆహా! కేక ఎకరేకాలు చప్పట్లతో ఏళ్ళతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా,
వివో కెమెరా.
ఎగరేగాలి చప్పట్లతో, ఏళ్ళతో. ఆహా, కేక! ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహ గిత్తలు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బాలయ్య బదులు అది దానికి ఆరోగ్యం ఆడితే బాలయ్య ఆడుతుంది.
ఆహా, ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. ఆ జత ఆరు నిమిషముల యాభై ఒక్క సెకండ్లకు పూర్తి చేస్తే ఈ జత కూడా ఆరు నిమిషముల యాభై ఒక్క సెకండ్లకే పూర్తి చేశాయి. నువ్వా నేనా? కాంపిటీషన్. నాదెండ్ల గ్రామంలో వేంచేసి ఉన్న నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ శుభ సందర్భంగా రెండవ తారీఖు నుంచి వస్తున్నటువంటి జతలన్నీ కూడా మంచి కాంపిటీషన్ జతలతో నందికుంట విఘ్నేశ్వర స్వామి ఆలయ వారి ప్రాంగణంలో మహాసంగ్రామంలో పాల్గొంటున్నాయి. జతకు జతకు కురుక్షేత్ర మహాసంగ్రామమే. ఆహా! అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషంలో ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయి. సబ్ జూనియర్స్ విభాగంలో మొత్తం ఎనిమిది జతలు, మిగిలినటువంటి నాలుగు జతలు రేపు ఉదయం ప్రదర్శన. ఆహా! చప్పట్లతో ఏళ్ళతో
నువ్వు కూడా దానికి వేసావు చూడు ముందు.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డాన్ వీరసింహాగిత్తలు. ఆహా!
పది నిమిషములున్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక ఎంకరేజాలి చప్పట్లతో ఊరట. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజాలి చప్పట్లతో ఊరట. ఎనిమిదో రౌండ్ రెండు వేల ఇరవై దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. హై టెన్షన్ నువ్వా నేనా? ఆహా! ఆహా! ఆహా!
తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ జత పన్నెండు నిమిషముల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుంటే ఈ జత పన్నెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! గౌరవనీయులు గౌరవ ఆర్జీ వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు చిలకలూరుపేట నియోజకవర్గ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు వారి యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయంలో జరుగుతున్నటువంటి ప్రాంగణంలో జరుగుతున్నటువంటి క్రీడా ప్రాంగణంలో ఎంతో బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! మొన్న ఎంతో బ్రహ్మాండంగా సంక్రాంతి పండుగ తర్వాత చిలకలూరిపేటలో కని విని ఎరగని రీతిలో కన్నుల పండుగగా నియోజకవర్గ రైతులు కష్ట సుఖాల్లో ఉన్నప్పుడు అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మన నియోజకవర్గ ప్రజలను ఎంతో బ్రహ్మాండంగా ఎన్నో లక్షల రూపాయలు ఐదు నిమిషంలో ఉన్నది ఎన్నో లక్షల రూపాయలు వెచ్చించి ఎంతో బ్రహ్మాండంగా గౌరవనీయులు పత్తిపాటి పుల్లారావు గారు ఎంతో బ్రహ్మాండంగా ఎన్నో లక్షల రూపాయలు వెచ్చించి బ్రహ్మాండంగా క్రమశిక్షణతో ప్రత్తిపాటి పుల్లారావు గారు చిలకలూరిపేట నియోజకవర్గంలో నడి బొడ్డున బ్రహ్మాండంగా ప్రదర్శనలు ఒంగోలు జాతి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! కేక!
ఎకరేసారి చప్పట్లతో వెళ్ళతో. ఆహాహా, నాలుగు నిమిషములున్నది. ఆహా, ఎకరేసారి చప్పట్లతో వెళ్ళతో. ఆహా, చూపు చింత ముందు ప్రత్తిపాటి ముందు కాదు. ఆహా, నువ్వు భయపడితే భయపడటానికి ఎవరు అనుకున్నావు? ప్రత్తిపాటి సైనికుణ్ణి, సైనికుణ్ణి. ఆహా, ప్రత్తిపాటి వీరాభిమానిని. ఆహా, పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్న మూడు నిమిషములున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా, గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు పని ప్రదర్శన కార్యక్రమానికి ఇచ్చేసి కార్యక్రమంలో వారికి అమూల్యమైన సమయాన్ని ఇచ్చి కార్యక్రమం తెలియజేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా, కేకా. ఆహా, రెండు నిమిషములున్నది, రెండు నిమిషములున్నది. ఒకడు నాకు ఎదురొచ్చిన వాడికేరిస్తూ కేకా. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరవై ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా, ఒక్క నిమిషం ఉన్నది. ప్రతి నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటర్లు అనుకున్నావా? ప్రత్తిపాటి సైనికుడు ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు. పంతొమ్మిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్న కర్ర. అయ్యా రావాలి స్పీడ్గా. పెట్టు పెట్టు.